శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది?
కుంభరాశి వారు విశ్వావసునామ సంవత్సరంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కారణం ఏంటంటే గ్రహబలం ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంది. అదేవిధంగా వ్యయం ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉంది. వ్యయం పద్నాలుగు, ఆదాయం ఎనిమిది. అలాగే రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. అంటే సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగానే ఉన్నాయి, ఆర్థికంగా అనుకూలంగా లేదు. గ్రహబలాన్ని చూస్తే కేవలం గురువు ఒకటే పంచమ స్థానంలో మే నుంచి అనుకూలిస్తున్నారు, మిగతా గ్రహాలు ఏవి అనుకూలంగా లేవు. ఏలినాటి శని ద్వితీయ స్థానంలో కంటిన్యూ అవుతుంది, ఇంకా దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. పలు మార్గాల్లో ధనాభివృద్ధి సూచితం. కారణం ఏంటంటే పంచమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఆయన భాగ్య దృష్టితోటి ఈయనను చూస్తారు, అంటే ఈ రాశి వారిని, కుంభరాశి వారిని. అదేవిధంగా మంచి పనులకై ధనాన్ని ఖర్చు చేస్తారు. అవసరాలను దృష్టిలో పెట్టుకునే ధనాన్ని వినియోగించండి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి, పెట్టుబడులు లాభాన్నిస్తాయి. అవమానం కంటే రాజపూజ్యం చాలా బాగుంది. మే నుండి గురుబలం పెరుగుతుంది. కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఆశించిన ఫలితాలను సాధిస్తారు. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని రెండవ రాశిలో కొనసాగుతోంది, ధనరాశిలో. శని ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా పొరపాట్లు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించాలి అంటే బుద్ధిబలంతో పనిచేయాలి. అంతేగా, మనము బాగా ఆలోచించి పనిచేస్తే అందులో ఆటంకాలు ఎలా ఉంటాయో మనం దాన్ని అంచనా వేసి ముందుకెళ్ళచ్చు.
అవును.
అలాగే రాహుకేతువులు వ్యతిరేక స్థానాల్లో ఉండడం వల్ల మంచి ఫలితాలు రావడం లేదు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఏకాగ్రత పెంచాలి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. కార్యసిద్ధి లభిస్తుంది. భవిష్యత్తు శుభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారికి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలు చూస్తే విద్యలో బాగా శ్రద్ధతో చదివితే తప్పనిసరిగా విజయం లభిస్తుంది. కారణం ఏంటంటే ఒక పక్క ఏలినాటి శని కూడా ఉంది కాబట్టి, అలాగే పంచమ బృహస్పతి యోగం బాగానే ఉన్నప్పటికీ ఏలినాటి శని ఇక్కడ మనకి ఇబ్బందినిస్తుంది కాబట్టి శ్రద్ధ, ఏకాగ్రత అవసరం. వృత్తిలో క్రియాశీలతతో ఉన్నత స్థానం లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వ్యాపార లాభాలున్నాయి. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అధికమైనప్పటికీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. శుభకార్య నిర్వహణ ఉంటుంది ఈ సంవత్సరం. వివాహం కాని వారికి వివాహ యోగ్యత ఈ సంవత్సరం ఏర్పడుతోంది మే పద్నాలుగు నుండి. కార్యసిద్ధి, ఆర్థిక వ్యవహారాల్లో విజయవంతం అవుతాయి. మొత్తం మీద కుంభరాశి వారికి శని దోషం ఒకటి కనబడుతోంది. అలాగే రాహుకేతువులు కూడా అనుకూలంగా లేరు కాబట్టి శని రాహుకేతు ధ్యాన శ్లోకాలు చదువుకోవడం మేలైన శుభ ఫలితాల్ని ఇస్తుంది.